మొత్తం మీరు అందరు చూశారు. నేషనల్ చీట్ అనేటువంటి నాగరాజు అనే వ్యక్తి కోడెల గారి మీద, కోడెల కుటుంబం మీద ఎలాంటి దుమ్మెత్తి పోసి లేనిపోని అపవాదులు వేశారనేది మీ అందరికీ తెలుసు. దాని వెనక కారణం ఎవరనేది కూడా అతను మీ అందరికీ చెప్పటం జరిగింది. గోపిరెడ్డి గారు అండ్ విజయసాయిరెడ్డి గారు దానికి కారణం అని చెప్పి ఓపెన్ గా డిక్లేర్ చేశారు. అంటే జనాలు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు ఎవడో చెప్పాడు, బట్ అది తీసుకొచ్చేసి అది నిజమని నమ్మి పల్నాటి పులైనటువంటి కోడెల గారి మీద లేనిపోని నిందలు వేసి ఆ కుటుంబాన్ని రోడ్డుకు లాగి వాళ్ళని మానసికంగా వేధించి ఇబ్బందులు పెట్టి కోడెల గారిని ఆత్మహత్యకు ప్రేరేపించే విధంగా మాట్లాడి లేనిపోని అపవాదులేసి ఉన్నాయి లేనివి అన్ని కల్పించేసి తన మన అనే భేదం లేకుండా ఎవరైతే అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ కలిసి ఆయన మీద నిందలు తోశారు. ఆ రోజు మన అనే వాళ్ళే ఆయనకు సపోర్ట్ లేకుండా చేయటం వల్ల ఆయన తల దించుకోలేక తల తుంచేసుకున్నారు. అందరి ఎదురుగా నిలబడి నేను తప్పు చేయలేదని ఆయన చెప్పలేక ఆయన ప్రాణాన్ని వదిలేశారు. సో ఈ రోజు మరి అన్ని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి కదా స్లోగా, దాన్ని బట్టి ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా అని గవర్నమెంట్ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన ఎన్టీఆర్ ప్రోడక్ట్, డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఎన్టీఆర్ గారి ప్రోడక్ట్. సో అలాంటి మనుషులు అరుదుగా ఉంటారు, అలాంటి నాయకులు అరుదుగా వస్తారు. అలాంటి నాయకుల్ని కాపాడుకోలేని మనం ఏం చేయాలనేది నేను అడుగుతున్నాను. సో దయచేసి ఆయన్ని తిరిగి అయితే తీసుకురాలేరు కదా ఎవరు, అట్లీస్ట్ ఆయన చనిపోవటానికి కారణమైనటువంటి వ్యక్తులని కఠినంగా శిక్షించాలని, అటువంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తులను కూడా పాలిటిక్స్ నుంచి కానీ లేదా రాజకీయాల నుంచి ఎలివేట్ చేసేయాలని చెప్పి నేను బాబు గారిని కోరుకుంటున్నాను. అలాగే రిగార్డింగ్ that point ఇక్కడ కంప్లైంట్ లాడ్జ్ చేయడం కూడా జరిగింది. చూడాలి మరి వాళ్ళు ఎంత మేరకు యాక్షన్ తీసుకుంటారనేది. అంటే కోడెల గారు చనిపోయినా కూడా ఏంటంటే ఒక ఒక మనిషికి పది మంది మనానే వాళ్ళు తోడుంటే చాలు. అలాంటి పది మందిని కోడెల గారు సంపాదించుకోగలిగారు మా అందరినీ.
ఆర్టీవీ
ఆయన లేకపోయినా ఈ రోజు ఆయన అభిమానులంగా మేము ఆయన మరణానికి కారణమైనటువంటి వాళ్ళని శిక్షించేంత వరకు కూడా మేము ఫైట్ చేస్తాము.
సిక్స్ దాని దాంట్లో ఓకే.
కొండ మీద ఆ శివయ్య ఉన్నంత కాలం, కొండ కింద ఆయన భౌతికంగా మాకు లేకపోయినా కూడా కోడెల శివప్రసాదరావు గారు మా మనసుల్లో ఉంటారు. నిత్యం మేము పూజిస్తూనే ఉంటాం. ఆ శివయ్యని ఎలా కొలుస్తామో ఈ శివయ్యని కూడా అలాగే పూజిస్తూ ఉంటామని అందరికి తెలియజేస్తాం.
ఎక్కడ కంప్లైంట్ ఇచ్చారు? ఎవరెవరి మీద ఇచ్చారు కంప్లైంట్?
టూ టౌన్ స్టేషన్ లో నాగరాజు అనే వ్యక్తి మీద అండ్ గోపిరెడ్డి అండ్ విజయసాయిరెడ్డి మీద కంప్లైంట్ లాడ్జ్.
ఏమని ఇచ్చారు?
అదే అంటే ఆ రోజు నాగరాజు తోటి ఇలాంటివి లేనిపోని అపాదులన్నీ వేపించేసి మనీ తీసుకున్నారని చెప్పి కంప్లైంట్ పెట్టించి ఆయన్ని ఆత్మహత్యకి ప్రేరేపించే విధంగా వాళ్ళు గోపిరెడ్డి విజయసాయిరెడ్డి వెనక ఉన్నారు, దీని వెనక ఉన్నారు కాబట్టి దాని గురించి కఠినమైన చర్యలు తీసుకోవాలి నాగరాజు మీద, గోపిరెడ్డి విజయసాయిరెడ్డి మీద అని కంప్లైంట్ ఇచ్చారు.
ఆర్టీవీ కూడా రావట్లా. ఈటీవీ వచ్చిన ఈటీవీని కింద పెట్టమని సరిపోద్ది వచ్చి ఈటీవీని కింద పెట్టమని కనపడుతుంది రమ్మ అనమను.
లో two town two town police station లో మరి
okay, లోగోలు పైకి లేపు.
నిన్న శనివారం మనం చూసామండి, అందరము చూసాము, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే.
ఏమని చెప్పాక మాట ఏడ కనపడుతున్నాయి మరి?
రంజీ క్రికెటర్ అయినటువంటి నాగరాజు అనే వ్యక్తి సొంతగా లోకాల లోక్ అదాలత్ సందర్భంగా తను సొంతగా ఒప్పుకొని, నేను రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ రాగానే కోడెల శివప్రసాదరావు గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద నేను కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది.
లోగోలు పైకి లేపాయి తెచ్చి అటు కాదు
దానికి కారణం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గోపిరెడ్డి గారు మరియు విజయసాయిరెడ్డి గారు, వాళ్ళ ప్రోద్బలంతోనే, వాళ్ళ ఒత్తిడితోనే వీళ్ళ మీద, కోడెల శివప్రసాద్ గారి మీద మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఫాల్స్ కేసు పెట్టానని ఆయన సొంతగా ఒప్పుకోవడం జరిగిందండి. మరి అది బేస్ చేసుకుని ఈ రోజు నర్సరావుపేట టూ టౌన్ లో మేము కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, పల్నాటి పులి అని పేరుగాంచిన ఒక నాయకుడు, మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే మచ్చలేని నాయకుడు. అటువంటి నాయకుడిని మరి మానసికంగా క్షోభ పెట్టి, మరి ఇలాంటి తప్పుడు కేసులు ఎన్నో పెట్టి, ఫర్నిచర్ దొంగ అని కేవలం ఒక లక్ష రూపాయల ఫర్నిచర్ గురించి ఈ రోజు మనం చూస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కోట్ల కోట్లకు విలువైనటువంటి ఫర్నిచర్ ఉంది. కేవలం ఒక లక్ష రూపాయలు ఫర్నిచర్ దొంగ అని నింద వేసి, మరి ఒక మచ్చలేని నాయకుడు, అభివృద్ధి ప్రదాత, మరి ఇటు సత్తెనపల్లి అయితేనేమి, అటు నర్సరావుపేట అయితేనేమి రెండు కళ్ళుగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడిని పక్కన పెట్టాలి, రాజకీయాలకి దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో అటు ఎవరైనా కానివ్వండి, సొంత మనుషులైనా కానివ్వండి, బయట వాళ్ళైనా కానివ్వండి, ఒక దురుద్దేశంతో మరి పార్టీ పోయి కష్టకాలంలో ఉన్నటువంటి సందర్భంలో మరి ఆయనకి అండగా నిలవకుండా ఆయన్ని ఇంకా మానసికంగా చిత్రవద చేసి, ఎవ్వరూ కూడా అండగా లేకుండా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టించి ఆయన్ని మానసిక ఒత్తిడికి గురి చేసి అటు పార్టీని వీడలేక ఇటు బయటికి చెప్పుకోలేక ఆయన ఎంతో బాధపడ్డారండి.
తీలేదా?
మరి ఆ విధంగా చిత్రవదకి గురి చేసి ఆయన మరణానికి కారణమైనటువంటి వారి మీద మరి కఠిన చర్యలు తీసుకోవాలని మేము అందరం కోరుకుంటూ ఉన్నామండి. ఈ రోజు మరి కోడెల గారిని తీసుకురాగలుగుతారా? ఇవన్నీ ఫేక్ కేసులన్నీ మరి నిరూపితం అవుతున్నాయి వన్ బై వన్. మరి ఈ రోజు మరి అలాంటి గొప్ప నాయకుడిని మీరు తీసుకురాగలుగుతారా? నర్సరావుపేట పట్టణము అలాగే పల్నాడు ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందండి. మరి ఈ లోటుని ఎవరు భర్తీ చేస్తారని మేము మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీని అయితేనేమి అందరి అభిమానుల తరపున మేము క్వశ్చన్ చేయటం జరుగుతూ ఉందండి. దయచేసి మరి ఈ ఈ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ కి చర్య తీసుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాము. Thank you.